హలో మామ, చెప్పాను కదా మామ మీకు నచ్చే వీడియోలు తెస్తానని. ఈ ఇల్లు డూప్లెక్స్ మామ, చాలా బాగుంటుంది చూడండి ఒకసారి, మీకు నచ్చుతుంది. ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది మామ, కానీ అది అందరికీ కుదరదు, కొంతమందికే ఆ కల నెరవేరుతుంది. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు మన పెద్దవాళ్ళు. అది నిజమే మామ. ఇల్లు కట్టిన వాళ్లకు పెళ్లి చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ ఖర్చు ఏంటో. ఎంట్రన్స్ మామ, పార్కింగ్ 2 కార్లు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్దవి కార్లు. మనం నడిచే కానీ చాలా ఫ్రీగా ఉంటుంది, బైకులు కానీ పెట్టుకోవచ్చు. చాలా బాగా డిజైన్ చేస్తున్నారు మామ. ముందర పార్కింగ్, ముందర టైల్స్ కానీ గ్రానైట్ కానీ అంత గ్రానైట్ మామ. ఇది చాలా బాగుంది చూడండి. మా సారు ఆర్మీ రిటైర్డ్ మామ, మా మేడము గవర్నమెంట్ టీచర్ మామ. 30 ఏళ్ళు బాడిగిళ్ళల్లోనే ఉన్నారు మామ వాళ్ళు. ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నారు మామ. చాలా కష్టపడ్డారు మా మేడము సారు. మా సారు ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయినాడు మామ. చాలా మంచివాడు మా సారు. ఇల్లు మటుకు చాలా బాగుంది మామ, మీకు నచ్చుతుంది. చాలా డిజైన్లు ఉన్నాయి, బెడ్రూము, హాలు, కిచెను, చాలా వెరైటీ లైట్లు గాని ఉన్నాయి మామ. ఇది ఇక్కడ కనిపించేది వాచ్మెన్ రూమ్ మామ. ఇది చాలా బాగుంది. మామూలుగా వాచ్మెన్ రూమ్లు ఇలా అయితే ఉండవు, ఒకే రూమ్ ఉంటుంది. ఇక్కడ ఒక రూము, ఒక బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ గానే ఉంది వాచ్మెన్ వాళ్ళకి. చూడండి ఎంత బాగా కట్టించినారో వాచ్మెన్ రూమ్కి. ఇదంతా వాచ్మెన్ రూము, ఇదంతా హాలు. ఇక్కడ బెడ్రూమ్ ఇది, ఇదంతా బెడ్రూము. దీంట్లోనే అటాచ్డ్ బాత్రూము. వాళ్ళకి షోకేస్ గాని ఉంది మామ, టీవీ పెట్టుకోవడానికి గాని ఇచ్చినాడు. చూడండి చాలా బాగుంది. కబోర్డ్స్, బట్టలు పెట్టుకునేకి, బాత్రూమ్ మామ, మరీ ముఖ్యంగా బాత్రూమ్ చూడండి. షవరు, వెస్టర్న్ టాయిలెట్, ఇంతకన్నా ఏం కావాలి మామ వాచ్మెన్కి చెప్పండి. నేనైతే ఆరాంగా ఉండిపోతా మామ ఎన్ని సంవత్సరాలైనా. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ మామ డూప్లెక్స్కి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మదనపల్లిలో ఎక్కడా లేదు మామ ఇంత పెద్ద డోరు, ఇంత డిజైను. నేను ఎక్కడ చాలా ఇల్లు వర్క్ చేశాను కానీ ఇంత పెద్ద డోర్ నేను ఎప్పుడు చూడలేదు మామ. చాలా బాగుంది చూడండి. వర్క్ పాలిష్ అంతా టేక్ వర్క్ మామ, అది టేక్ పాలిష్.
బ్రాండెడ్ వుడ్ మామ అది. చాలా బాగుంది. మా అన్న welcome చెప్తున్నాడు, ఇంట్లోకి రండి అని, చూపించండి మన అందరికీ అని. చాలా బాగుంది చూడండి మామ. ఇది ఎంట్రన్స్ మామ, లిఫ్ట్ రూము. అంతా లిఫ్ట్ రూము. ఇది కామన్ బాత్రూమ్ మామ. కామన్ బాత్రూమ్ ఇది. అంటే మనం ఎక్కడన్నా బయటికి పోయి వచ్చినా ఇక్కడ స్నానం చేసుకొని తర్వాత ఇంట్లోకి పోయేట్టుగా అట్లా ప్లానింగ్ చేసి పెట్టిండారు. చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఎక్కడన్నా చావుకి దానికి పోయి వస్తే డైరెక్ట్గా ఇంట్లోకి పోకుండా ఇక్కడ స్నానం చేసుకొని పోవచ్చు అనమాట. చూడండి లిఫ్ట్ ఇది. లిఫ్ట్ లోపల చూడండి ఒకసారి, ఇంటీరియర్ డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. అంత గోల్డ్తో కవరింగ్ చేస్తున్నారు. చాలా బాగుంది మామ, సూపర్గా ఉంది మామ. మరి ముఖ్యంగా ఆ లిఫ్ట్కి బ్లాక్ గ్రానైట్ చాలా లుక్ ఉంది మామ. ఇది పైకి ఫస్ట్ ఫ్లోర్కి పోయేకి స్టెప్స్ మామ. చూడండి ఆ సీనరీ కానీ, సీనరీ ఫొటోస్ సూపర్గా ఉన్నాయి మామ. ఇక్కడ కింద లైట్లు కనిపిస్తున్నాయి. నైట్ టైంలో మనం నడిచేదానికి మబ్బు లేకుండా బాగా కరెక్ట్గా మన కాళ్ళ దగ్గర లైటింగ్ పడుతుంది. చాలా బాగుంది, చాలా బాగా ప్లాన్ చేసినారు. టైల్స్ ఇటాలియన్ మార్బుల్ మామ. ఇదంతా గ్రానైట్, పైన ఫ్లోరింగ్ అంతా ఇటాలియన్ మార్బుల్ వేసినారు. చాలా బాగుంది ఫినిషింగ్. ఫస్ట్ ఫ్లోర్లో దేవుని రూము, హాలు, డైనింగ్, ఒక బెడ్రూమ్ ఉంది మామ. చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఫ్లోర్ ఇదంతా. మామూలుగా డూప్లెక్స్ చూసింటారు కానీ డిఫరెంట్ డూప్లెక్స్ మామ ఇది. చాలా బాగుంది. ఇదంతా ఎంట్రన్స్ మామ ఇది ఫస్ట్ ఫ్లోర్కి. లిఫ్ట్లో కానీ రావచ్చు, ఇట్లా స్టెప్స్ మీద కానీ రావచ్చు. చాలా బాగుంది చూడండి దేవుని రూము. మా సార్కి భక్తి ఎక్కువ అనమాట. అట్లా అని ప్లాన్ చేసి కట్టించుకున్నాడు దేవుని రూము. చాలా బాగుంది మామ ప్లానింగ్. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు మామ, చాలా బాగున్నాడు మామ చూసేదానికి. నాకు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూసినట్లు ఉంది మామ నిజంగా. చాలా బాగుంది చూసేదానికి, చాలా బాగుంది మామ. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను మామ. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఎంత బాగున్నాడో చూడండి. అదంతా టేకుతో చేసిండేది మామ బొమ్మ అదంతా. అయితే టేక్ పాలిష్ కాకుండా నాకు పెయింటింగ్, వెంకటేశ్వర స్వామి పెయింటింగ్ ఎట్లయితే ఉంటాడో అట్లానే కావాలా, ఆర్టిస్ట్ వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడు అని చెప్పినారు. వేరే వాళ్ళు మాట్లాడి అంతా ఆర్టిస్ట్ను పిలిచి అంతా పెయింటింగ్ వర్క్ మామ అది.
దాదాపు ముగ్గురు ఈజీగా కూర్చోవచ్చు మామ లోపల. ముగ్గురు ఈజీగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అస్సలు ఆ దేవుడు చూస్తుంటే అట్లే చూద్దామా అనిపించేస్తుంది, అంత బాగున్నాడు దేవుడు. రియల్గా ఇంకా సూపర్గా ఉంటుంది మామ. సేమ్ తిరుమలకి వెళ్ళినట్లే ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్తే. నిజంగా చాలా బాగుంది మామ. చాలా హైలైట్గా ఉంది ఆ ఇంటికంతా. వెంకటేశ్వర స్వామి హైలైట్గా ఉన్నాడు. ఓపెనింగ్ వచ్చిన వాళ్ళంతా సూపర్ అన్నారు మామ. చాలా బాగుంది చూడండి. ఈజీగా ముగ్గురు నలుగురు కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇది మెయిన్ హాల్లోకి ఎంట్రన్స్ మామ. ఇది ఆర్చి. అది డీకో మామ. అది డిజైన్ ఉంది కదా వైట్ది, డీకో చాలా బాగుంది. ఆ లైటింగ్ కానీ చూడండి, లైట్లు కానీ చూడండి. నేను వెరైటీ లైట్లు అని చెప్పినాను కదా, లైట్లు కానీ ఒక్కసారి చూడండి, మీకు నచ్చుతాయి. ఇదంతా హాల్ మామ, పెద్ద హాల్ మామ ఇది. 2-3 సోఫాలు వేసుకోవచ్చు మామ, పెద్ద పెద్దవి, చాలా బాగున్నాయి. ఇది టీవీ మామ, టీవీ పెట్టుకోవడానికి. మరి ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి మామ, ఈ టీవీ షోకేస్కి ఎంత ఖర్చు అయి ఉంటుందో చెప్పండి ఒకసారి. సపోజ్ టీవీ ₹1,00,000 అనుకోండి మామ, షోకేస్కి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి. దాన్ని బట్టి ఎంత బడ్జెట్ అయిందో అట్లా ట్రాలీ వేసి చెప్పండి. నాకు తెలిసి దాదాపు 2.5 లక్షల దాకా అయింది మామ ఒక్క షోకేస్కి. ఆ ఇంటీరియర్ డిజైను హాల్లో చూడండి, ఆ ఆర్చ్కి అక్కడ గ్రీన్ మ్యాట్ మామ, చెప్పుకోవడానికి సూపర్గా ఉంది మామ నిజంగా. ఫొటోస్ పెట్టుకోవడానికి కానీ ఫోటోలు దిగడానికి కానీ చాలా బాగుంది గ్రీన్ మ్యాట్. మన ఫొటోస్ పెట్టుకోవచ్చు మామ అక్కడ ఆ గ్రీన్ మ్యాట్లో. సెల్ఫీ ఫొటోస్ కానీ తీసుకోవచ్చు మనము. పైన సీలింగ్ అంతా మేఘాలు వేసిండారు మామ. ఇది ఇటాలియన్ మార్బుల్ మామ. ఇదంతా చాలా బాగా ప్లాన్ చేసి కట్టుకున్నాడు మామ మా సారు. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ లిఫ్ట్. అంతా గోల్డ్తోనే కవరింగ్ చేస్తున్నారు. గోల్డ్ బ్లాక్ కాంబినేషన్ సూపర్ కదా మామ. ఇదంతా డైనింగ్ ఏరియా మామ ఇది. అది ఎక్కడన్నా బీరువా అనుకున్నారు మామ, బీరువా అయితే కాదు, చూపిస్తాను చూడండి. అది కానీ అక్కడంతా సామాన్లు స్టోరేజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చూసిండలేదు మామ ఆ మోడల్ బీరువా.
చాలా బాగుంది. చాలా సామాన్లు స్టోరేజ్ చేసుకోవచ్చు దీంట్లో. చూడండి ఒక్క నిమిషము. అంటే ఫ్రిడ్జ్లలో పెట్టినోటివి ఉంటాయి కదా, అది ఇక్కడ పెట్టుకోవచ్చు మామ. చాలా బాగుంది డైనింగ్ ఏరియా. అక్కడ కానీ పూలు ఏదైనా పెట్టుకోవచ్చు మామ ఆ ఆర్చ్లో. ఈ అట్ట బాక్స్ వచ్చేసి ఫ్రిడ్జ్ మామ, వాళ్ళు ఇంకా ఓపెన్ చేసిన లేదు మా సార్ వాళ్ళు. ఇక్కడ డైనింగ్ ఏరియాలో తినేసి మనం చేతులు కడుక్కోవచ్చు ఇక్కడ. చాలా బాగా ప్లానింగ్ చేస్తున్నారు. లైట్లు మరీ ముఖ్యంగా మామ, లైట్లు సూపర్గా ఉన్నాయి మామ ఈ హౌస్లో, చాలా బాగున్నాయి. మా సారు చాలా ఏండ్లు ఆర్మీలో వర్క్ చేసినాడు మామ. వర్క్ చేసి రిటైర్డ్ అయ్యి కట్టించుకున్నాడు ఇల్లు. చాలా బాగుంది చూడండి. కబోర్డ్స్ మామ, మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనం కబోర్డ్స్ సూపర్గా ఉన్నాయి మామ. ఇక్కడ స్టవ్ పెట్టుకోవడానికి గ్యాస్ కానీ కింద ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుకున్నారు మామ. గ్యాస్ కానీ బయటకు నుంచే కనెక్షన్ ఉంది మామ. అది ఇక్కడ లేదు సిలిండర్ పెట్టే ఆప్షను, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది మామ. డైరెక్ట్ పైకి వస్తుంది. ఇదేమన్నా షాప్ రూమ్ అనుకున్నారు మామ, కాదు. చూడండి ఇక్కడ కానీ సామాన్లు పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా, చాలా బాగున్నది మామ. నాకైతే సూపర్గా నచ్చింది. ఇంటీరియర్ డిజైన్కే సుమారుగా అయింటుంది మామ, దాదాపు ఒక 50 లక్షల దాకా అయింటుంది ఇంటి లోపలంతా. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది మామ. నైట్లో అయితే గన ఆ లైటింగ్ అంతా వేసుకుంటే చాలా బాగుంటుంది మామ ఫొటోస్కి. ఫస్ట్ ఫ్లోరు ఫస్ట్ బెడ్రూమ్ మామ ఇది. ఈ ఫ్లోర్లో అంతా ఒకే బెడ్రూమ్ మామ. ఈ కబోర్డ్స్ మామ, సింపుల్గా సీలింగు, డబుల్ కాట్ మంచం మామ ఇది. ఈజీగా <clears throat> సారీ మామ, త్రిబుల్ కాట్ మంచం ఇది. ఈజీగా ముగ్గురు పనుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. లైట్ మరీ ముఖ్యంగా లైట్లు మామ నాకు బాగా నచ్చినాయి. చాలా వెరైటీ లైట్లు ఉన్నాయి మామ ఈ హౌస్లో. చాలా బాగుంది మామ. ఇది బాత్రూమ్ మామ. ఇది బాత్రూమ్ అంటే డ్రెస్సింగ్ రూము బాత్రూమ్ రెండు దగ్గర దగ్గర ఉన్నాయి మామ. బెడ్రూమ్ సంబంధం ఉండదు. బెడ్రూమ్లో నుంచి మనకు కావాల్సిన బట్టలు తీసుకొని ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్లో అంత నీట్గా అక్కడే రెడీ చేసి బయట వచ్చేయచ్చు మామ బెడ్రూమ్ లోపలికి. బాత్రూమ్ మామ ఇది చూడండి. షవరు, మనం అక్కడ నిల్చుకుంటే చాలు మామ, అవే నీళ్ళు వస్తాయి.
హ్యాండ్ వాష్, బ్రష్లు వేసుకోవడానికి చాలా బాగుంది. మరీ ముఖ్యంగా మామ, బాత్రూమ్ బాగా ఉండాలంటే టైల్స్ మనకి ఇంపార్టెంట్ మామ. టైల్స్ కానీ బాగుండాలి. ఇది రెండో ఫ్లోర్కి దారి మామ. లిఫ్ట్లు కానీ వెళ్ళొచ్చు. రెండో ఫ్లోర్కి దారి మామ ఇది. సీనరీస్ చూడండి మామ, చాలా బాగున్నాయి. రాధాకృష్ణ welcome చెప్తున్నారు. చాలా బాగుంది మామ. ఇది ఇంకో సీనరీస్ చూడండి అక్కడ. అది కానీ ఫోటో చాలా బాగుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను మామ ఈ ఇల్లు. హౌస్ చూసిన తర్వాత ఎంత ఖర్చు ఉంటుందో చెప్పండి మామ, కామెంట్ చేసి చెప్పండి. చూడండి, చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఒక బెడ్రూము, డైనింగ్ ఏరియా, కిచెను, పెద్ద హాల్ మామ ఒక ఫ్లోర్లో. ఇది రెండో ఫ్లోర్ మామ. రెండో ఫ్లోర్లో కానీ హాల్ ఉంది మామ. కింద చూసినారే షోకేస్, అది కాకుండా ఇక్కడ ఇంకో షోకేస్ కానీ ఉంది మామ. చూడండి, ఇది కానీ సింపుల్గా ఉంది. మీకు నచ్చితే మీ ఇంట్లో కానీ ఇలాంటి డిజైన్ చేసుకోండి. చాలా బాగుంది మామ. మరీ ముఖ్యంగా మామ, గ్రీన్ మ్యాట్ మామ ఇక్కడ చూడండి, చాలా బాగుంది. ఈ ఫొటోస్ దిగడానికి చాలా బాగుంటుంది మామ ఇక్కడ చూడండి. షోకేస్ కానీ సింపుల్గా ఉంది మామ, చాలా బాగుంది. ఏదైనా ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, బర్త్డేలకు కానీ ఇక్కడ బాగా ప్లానింగ్ చేసుకోవచ్చు మామ. చాలా బాగుంటుంది. చాలా బాగా అందంగా వస్తాయి ఫొటోస్ గ్రీన్ మ్యాట్ దగ్గర. చూడండి, ఇది బయటకు వెళ్ళడానికి మామ. రెండో ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్ ఉంది మామ. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది లిఫ్ట్ మామ. గోల్డ్ అండ్ బ్లాక్ టైల్స్తో కవరింగ్ చేస్తున్నారు. ఆ స్టెప్స్ మూడో ఫ్లోర్ లేక మామ. చూడండి, అంతా రిమోట్ ఫ్యాన్లు మామ, అవి రిమోట్ ఫ్యాన్లు అనమాట. లైట్లు చూడండి మామ, మరి ముఖ్యంగా లైట్లు గమనించండి ఒకసారి, చాలా బాగుంది. అదంతా డీకో వర్క్ మామ, ఆ డిజైన్ పిఓపి చాలా బాగుంది. కింద అంతా ఇటాలియన్ మార్బుల్ మామ అదంతా. రెండో బెడ్రూమ్ మామ ఇది. రెండో ఫ్లోర్లో రెండో బెడ్రూము, డబుల్ కాట్ మంచం మామ ఇది. చూడండి, చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్లో మా సార్కు మా మేడం బెడ్రూమ్ మామ అది. ఇది సెకండ్ ఫ్లోర్లో మా సార్ కూతురికి మామ ఇది.
మా సార్ కూతురు MBBS doctor మామ. మా సార్ కూతురికి ఈ బెడ్రూమ్ మామ. చాలా బాగుంది చూడండి మామ. డీసెంట్గా ఉంది. కలర్స్ కానీ కబోర్డ్స్ కానీ ఎక్కువ డార్క్ లేకుండా చాలా బాగుంది మామ. మరీ ముఖ్యంగా మామ, మనకు ప్రశాంతంగా నిద్ర రావాలంటే లైట్ కలర్లు ఉండాలి మామ. ఇది బాత్రూమ్ మామ. ఇది బాత్రూము అండ్ డ్రెస్సింగ్ రూమ్ మామ. మరీ ముఖ్యంగా చెప్తున్నాను మామ, మన బాత్రూమ్ బాగుండాలంటే టైల్స్ మరీ ముఖ్యంగా మంచివి ఉండాలి మామ. ఎంత మంచివి సెలెక్షన్ చేసుకుంటే అంత బాగుంటుంది చూసేదానికి, చాలా బాగుంటాయి. అంతా షవరు, వెస్టర్న్ టాయిలెట్ చూడండి, చాలా బాగుందప్ప. ఇది రెండో బెడ్రూమ్ లేకపోదాం మామ ఇప్పుడు. ఇది మా సార్ కొడుక్కి మామ, అమెరికాలో ఉంటాడు మా సార్ కొడుకు. ఇది మా సార్ కొడుక్కి వాళ్ళకి త్రిబుల్ కాట్ మంచం మామ. ఈ హౌస్లో పెద్ద రూమ్ అంటే ఇదే మామ, చాలా పెద్ద రూమ్ ఇది. మీద ముగ్గురు నలుగురు పనుకోవచ్చు మామ ఈజీగా. ఇంకా కింద కానీ దాదాపు ఒక 10 మంది దాకా పనుకోవచ్చు మామ, అంత పెద్ద రూము. అంతా చాలా బాగుంది. లైటింగ్, కబోర్డ్స్ డీసెంట్, చాలా బాగుంది మామ. ఇదే హౌస్కి అంతా పెద్ద రూమ్ మామ ఇది. చాలా బాగా ఫ్రీగా ఉంది చూడండి మామ. డ్రెస్సింగ్ రూము, డ్రెస్సింగ్ రూమ్లో కానీ మిర్రర్లు కానీ అద్దాలు కానీ చాలా బాగున్నాయి మామ. ఒక్కొక్క బాత్రూంలో ఒక్కొక్క డిజైను. ఇది నేనే మామ, నమస్తే మామ. చూడండి ఒకసారి. ఇది మూడో బాత్రూమ్ మామ. ఇది మూడో బెడ్రూమ్లో మూడో బాత్రూమ్ ఇది. టైల్స్ ఒకసారి గమనించాలి మామ మీరు. అన్ని బాత్రూమ్లు చూసినారు కదా, అన్ని దానిలో లైట్ కలర్లో సింపుల్గా రిచ్గా ఉన్నాయి మామ. టైల్స్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి మామ. ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ మామ, అది చాలా మందికి కలగానే మిగిలిపోతుంది మామ. ఎప్పుడెప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నామా, ఎప్పుడెప్పుడు మనము ఆ ఇంట్లోకి పోదామా అనే చాలా మా మాదిరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి మామ. ఇది బయటికి మామ, బాల్కనీ చూడండి. సాయంకాలం పూట చాయ్ టీ తాగుతా ఆరాంగా టైంపాస్ చేసుకోవచ్చు. మా మదనపల్లిలో కానీ క్లైమేట్ సూపర్గా ఉంటుంది మామ. చలికాలము చల్లగా ఉంటుంది మామ. ఎండాకాలం కానీ చల్లగానే ఉంటుంది, అంత ఎండలు ఉండవు మదనపల్లిలో. చూడండి చాలా బాగుంది.
మరీ ముఖ్యంగా చెప్పాలంటే మామ, ఈ హౌస్కి అంతటికీ టైల్స్ ఇటాలియన్ మార్బుల్ మామ, తర్వాత గ్రానైట్ మామ. ఇది మూడో ఫ్లోర్ టాప్కి వెళ్ళిపోతాం మామ. ఇది మూడో ఫ్లోర్ పైకి, మిద్దె పైకి వెళ్ళిపోతాము. చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను మామ. నేను దాదాపు లాంగ్ వీడియోస్కి మ్యూజిక్కే పెడతాను మామ. ఎందుకో ఈ హౌస్ చూసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది అనిపించింది నాకు. ఏదన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఇక్కడ చూడండి మామ, మరీ ముఖ్యంగా మిద్దె పైన ఇది. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడే సాయంకాలము 6 గంటలకు వస్తే నైట్ 8-9 వరకు ఇక్కడే బాగా టైంపాస్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది. ఇది నాలుగో బెడ్రూమ్ మామ. ఇది పైన దీని కీస్ లేవు. చూడండి మామ, మా మదనపల్లి ఎంత బాగుందో. మా మదనపల్లి లాస్ట్ కార్నర్ మామ మేము ఉండేది. ఇది చాలా బాగుంటుంది. ముందర చెరువు, ఆ కొండలు, చాలా అందంగా ఉంటుంది మామ మా మదనపల్లి. మీకు నచ్చిందా మామ? లైక్ చేయండి.